మీకు ధర్మాచరణతో కలిగినటువంటి సంపద ఎంత రుచి కలిగిస్తుందో, ఎంత ఆనందం కలిగిస్తుందో, ఎట్టి ఆరోగ్యం కలిగిస్తుందో మీకు తెలియచేయుట నిమిత్తం, మీకు అనుభూతి కలుగుట నిమిత్తం ఒక చక్కటి ఉపదేశము కథ రూపంలో విన్నవిస్తాను. పూర్వకాలంలో ఒక వృద్ధ దంపతులు, వృద్ధాప్యం వచ్చింది. చిన్ననాటి నుంచి కూడా వాళ్ళు కష్టపడి సంపాదించుకునేవాళ్ళు. వాళ్ళు ఆ ఇద్దరు వృద్ధ దంపతులు అరణ్యానికి వెళ్ళి ఆ చెట్లన్నీ కూడా ఎండిపోయిన కట్టెలు అవి కొన్ని పచ్చి పచ్చి కట్టెలు ఎండి కట్టెలు కూడా కొట్టి కొంచెము ప్రోగు చేసి బొగ్గులు కాల్చుతూ ఆ బొగ్గులు తీసుకుపోయి అమ్ముకుంటూ తినుబండారములు తెచ్చుకొని ఆ రొట్టెలు అన్నమై చేసుకొని తినేవాళ్ళు. వాళ్ళు వృద్ధాప్యం వచ్చినప్పటికైనా కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు కానీ ఏ ఏ నొప్పులు లేవు, చిన్నపిల్లలాగా పరిగెడుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు మహారాజు వేటకు వెళ్ళినాడు అరణ్యానికి. వేటకు వెళుతూ స్నేహితులతో కొంతమంది సామంత రాజులతో అరణ్యంలో వేట ఎందుకు వాడుతారో మీకు సందేహం కలగవచ్చును. ఒక వ్యసనంతో కాదు, ఆ అరణ్యంలో జంతువులు ఎక్కువైనప్పుడు పంట పొలాలు తింటుతూ, ఆ పంట పొలాలన్నీ తింటూ రైతులపైన తిరుగుబాటు చేస్తూ తినుబండారములు లేక తినటానికి ధాన్యము లేక జనులు బాధపడ్డ సమయంలో, జనులు బాధపడుతూ తల్లడిల సమయంలో ఆ జనులు రాజులకు విన్నవించుకోగా రాజులు సైన్యంతో పాటు అందరినీ కూడా ఎంటబెట్టుకొని ఆ అరణ్యము నలుమూలలో ఆవరించి ఆ నలుమూలలు కూడా చుట్టుముట్టి ఆ జంతువులను అందరూ సంహరిస్తూ వచ్చినారు. అది పాపమే అయితే ప్రజలు సుక్షేమంగా ఉండుట నిమిత్తమే తినుబండారంలో తినుధాన్యములు ఉండాలని ఆ పని చేసినారు. ఆ పాపం పాపమే అయితే అది హింసనే అయినప్పటికైనా అది ప్రజలకు చెందుతుంది, తనకు కొంచెం చెందుతుంది. ఆ నిమిత్తమే వేటాడుతూ వచ్చినారే కానీ ఒక వ్యసనం ద్వారా తనను చంపాలనే భావన చేత, మధుమాంసాలు తినాలనే భావన చేత వేట ఆడేవారు కారు ఆనాడు మహారాజులు. అందుకోసమే ఆ మహారాజు వేటాడుతూ అరణ్యంలో తిరుగుతూ తిరుగుతూ అక్కడ అరణ్యంలో ఒక గుడిసేసుకొని అక్కడ బొగ్గులు కాల్చుతూ, చెట్లు కొట్టి ఎండబెట్టి బొగ్గులు కాల్చుతూ ఆ విధంగా జీవనాధారం గడుపుతున్నటువంటి అరణ్యంలో ఆ వేటాడుతూ దప్పిక కొని దూపకొని ఆహారంతో పరితపిస్తూ అక్కడ ఒక కుటీరం అగుపడుతుంది. అక్కడ నీరు దొరుకుతుందని ఆశ చేత ఆ కొండ యొక్క ఆ శిఖరాలపై నుంచి చూసి దిగి అక్కడికి వెళ్ళినాడు. వెళ్ళి, ఎందుకంటే కిరీటములు భుజకీర్తులు వేట మార్గంలో కొంచెం అన్ని పక్కకు పెట్టి ఉన్నాడు కావున మామూలు మనిషిలాగా అవుపడ్డాడు. కావున అమ్మా, నాకు కొంచెం దప్పిక అవుతుంది, అనగా దూపు అవుతుంది, నీరు ఇస్తారంటే, నాయన నీరే కదా త్రాగు నాయన అని చెప్పి నీరు ఇచ్చినారు. ఆ నీరు త్రాగినాడు. ఆకలి అవుతుంది, ఏమన్నా అన్నం ఉంటే పెడతారా అని అడిగినాడు మహారాజు. ఎందుకంటే మారు రూపంలో ఉన్నాడు. అప్పుడుండి వాళ్ళు చెరొక్క రొట్టె చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆకులు, ఆ అడవి ఆకులతో, అడవులో ఉన్నటువంటి ఆ దళాలు ఆకులతో, ఆ చెట్ల ఆకులు, అక్కడ ఉన్నటువంటి గరిక, లేత లేత గరికతో, అక్కడ ఉన్నటువంటి మంచి మంచి ఆకులతో, ఆ మిరపకాయలు, ఆ ఉప్పుతో, రకరకాలు వాళ్ళకు దొరికినటువంటి పదార్థాలతో మంచిగా చట్నీ నూరినారు. మంచిగా నూరి పెట్టుకున్నారు. తినాలి అనుకున్న సమయంలో ఈ మహారాజు పోయినాడు. ఆకలి అవుతుంది, నాకు అన్నం పెట్టండి అనగానే, అయ్యో అతిథి ఏనాడు రాలే కదా, ఆకలి అవుతుందనో అని వచ్చినాడు, మనం తర్వాత చేసుకొని తిందామని ఆ ఒక్క రొట్టె ఇచ్చినారు. ఆ రొట్టె తింటూ ఉన్నప్పుడు మహారాజు చిన్ననాటి నుండి ఎన్నో షడ్రసోపేతమైనటువంటి ఆహారములు ఎన్నెన్నో తిన్నాడు చిన్నప్పుడు. కానీ ఈ రొట్టె తినుచుండగా ఈ రొట్టెల్లో ఉన్న రుచి జీవితంలో చూడలేదు మహారాజు. తిన్న తర్వాత, అమ్మా నాకు ఇంకో ఉంటే ఇస్తారా, ఆకలిగా ఉందంటే ఇంకో రొట్టె ఇచ్చినారు. ఆ రొట్టె కూడా ఇంకా తిన్నాడు. ఎందుకంటే మహారాజుకు అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు తిన్నా వీళ్ళు కష్టార్జితమైనటువంటి ఆహారమును పెట్టినారు. కావున ఇందులో ఉన్నటువంటి రుచి ఆయన రాజభవనంలో ఉండి రకరకాలు తిన్నప్పటికైనా ఈ రొట్టె, ఈ చట్నీ, ఈ కూరతో సమానంగా తూచబడలేదు ఆటి పదార్థములు. ఈ రుచితో ఆ రుచులు సరిపోలేదు. అప్పుడు అనుకున్నాడు, చిన్ననాటి నుంచి చిన్ననాడు గురుకులంలో ఉండి చదువుకున్నాడు, ధర్మాచరణ కలిగినటువంటి ఆహారం ఇలా ఉంటుందని పెద్దలు చెప్పగా విన్నాను. ఈనాడు ఈ వృద్ధ దంపతులు ధర్మాత్ములు, వీళ్ళ ఆహారం ఇంత రుచిగా ఉంది, వీళ్ళు పుణ్యపురుషులు, వీళ్ళకు సన్మానం చేయాలని చెప్పి అమ్మ తాత అవ్వ నేను వెళ్ళొస్తానని చెప్పి వాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళిపోయినాడు. వాళ్ళు పుణ్యపురుషులు, ఎందుకంటే ఎవరు సొమ్ము తినలేదు కావున ఆహార పదార్థములు అంత రుచిగా ఉన్నాయి అని తెలుసుకున్నాడు సూక్ష్మ దృష్టితో ఆ మహారాజు. వెంటనే రాజభవనానికి వెళ్ళిన తర్వాత మంత్రిని, కొంతమంది సామంతులైనటువంటి మహారాజులకి విషయం చెప్పినాడు, మీరు ధర్మాచరణ కలిగినందువల్ల ఇట్టి పదార్థములు ఇట్టి రుచికరంగా ఉంటాయి, నేను గురుకులంలో చదువుకున్నాడు, ఈనాడు అట్టి పదార్థములు రుచి చూసినాను అని ఆనంద పారవశ్యంలో ఉంటూ మంత్రికి చెప్పుతూ ఆ వృద్ధ దంపతులను ఇక్కడ తీసుకొని రండి, ఇక్కడ తోలుకొని రండి అని రథం ఇచ్చి పంపినాడు.
ఎందుకంటే తోలుకొని రండి, పిలుచుకొని రండి అనే పదాలు పర్యాయ పదాలుగా వాడుతుంటారు. ఒక ప్రాంతంలో తోలకరండి అంటే పశువులు అంటారు, పశువులను తోలకరండి అంటారు, పిలుచుకరండి, తోలకరండి, నానా విధాలు పర్యాయ పదాలుగా వాడుతుంటారు. అందుకోసమే వాళ్ళను పిలుచుకొని రాపోండి అని చెప్పినాడు. రథాన్నిచ్చి పంపినాడు. మహారాజు పోయినాడు. ఆ మహారాజు వెళ్ళి ఆ మంత్రికి చెప్పి రథాన్నిచ్చి ఆ వృద్ధ దంపతులు తీసుకొని రండి అని చెప్పగా, ఆ మంత్రి వెళ్ళి ఆ వృద్ధ దంపతులకు విషయం చెప్పి మహారాజు మిమ్మల్ని రమ్మన్నాడు అని రథం పైన కూర్చుండబెట్టుకొని వచ్చినారు. వాళ్ళు భయపడుతున్నాడు, మహారాజు ఏమి మమ్మల్ని రమ్మనడం ఏమిటి అని ఆశ్చర్యచకితులై బాధపడుతున్నారు. ఒక వంక ఆనందము, ఒక వంక దుఃఖముగా ఉన్నది వాళ్ళకి. రాజు ఎదుట మంత్రి నిలబెట్టినాడు. ఆ మహారాజు నమస్కారం చేసినాడు. వృద్ధ దంపతులారా, మీరు పుణ్యపురుషులు, మీరు చాలా మంచివాళ్ళు. మహామంత్రి వీళ్ళకు స్నానం చేయించి పట్టు పీతాంబరములైన దుస్తులు, విలువతో కూడినటువంటి మంచి దుస్తులు వీళ్లకు తొడిగించండి. స్నానం చేయించి విలువతో కూడిన దుస్తులు వస్త్రములు వీళ్ళకు కట్టించి ఆ అన్నము పెట్టించి నా దగ్గరకు తీసుకొని రండి అని చెప్పినాడు. మహారాజు వాళ్ళకి మంచి స్నానాలు చేయించినాడు. చెలికత్తెల ద్వారా, స్నేహితుల ద్వారా రకరకాలమైనటువంటి అలంకారాలు చేయించేసి ఆహార పదార్థములు తినిపించి ఆభరణాలు కూడా రకరకాలమైన ఆభరణాలు వాళ్ళకి వేయించి రాజు దగ్గరికి తీసుకొని వచ్చేసినారు. మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారంగా వీళ్ళకు స్నానం చేయించినాను, వస్త్రములు తొడిగించేసి అన్నము పెట్టించి ఇతరమైన విలువతో కూడిన ఆభరణాలు వేయించి వాళ్లకు పెట్టి తీసుకొని వచ్చినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సన్మానం చేయాలి కదా. మహారాజు రెండు మాలలు తీసుకొచ్చి వాళ్లకు మాలలు వేసేసినాడు, గౌరవించినాడు. అప్పుడుండి, పుణ్యాత్ములారా, అరణ్యంలో మాకు ఆతిథ్యం ఇచ్చినారు, మీరు రెండు రొట్టెలు పెట్టినారు, అవి చాలా రుచిగా ఉన్నాయి. కావున మీకు సన్మానం చేయదలుచుకున్నాను, మీరు ఏమేమి కోరుకుంటారో కోరుకోండి అని అన్నాడు మహారాజు వాళ్ళను. అనగానే వాళ్ళు ఏడ్చినారు, వాళ్ళు తల్లడిల్లినారు. వాళ్ళకేం మైషమ్మ, గ్రామదేవతలు ఉంటారు కదా, మధుమాంసాలు తినుచున్నటువంటి గ్రామదేవతలు గొర్రెలను కోస్తారు, మేకలను కోస్తుంటారు. ఆ గొర్రెను పొట్టేలను తీసుకుపోయి ఏం చేస్తారు? స్నానం చేయిస్తారు. స్నానం చేయించిన తర్వాత దానికి మంచిగా మాలలు వేస్తారు, అలంకారం చేస్తారు, బొట్లు పెడతారు, దానికి అన్నం తినబెట్టిస్తారు, బెల్లం వేసి బెల్లం బువ్వ పెట్టి రుచికరమైన పదార్థాలు పెట్టి నువ్వేం కోరుకుంటో కోరుకో అంటారు ఆ గొర్రెను, ఆ పొట్టేలను.
చంపే ముందు కోరుకో, ఏం కోరుకుంటావో కోరుకో అంటూ కత్తి పెట్టి దాన్ని తల కోస్తారు. అట్నే వీళ్ళకి ఏమనిపించిందంటే, నిన్న మహారాజు ఆతిథ్యమును, ఆ మహారాజుకు ఆతిథ్యం ఇచ్చినాము, మన కుటీరానికి వచ్చినప్పుడు మనము రొట్టె పెట్టినాము, మామూలుగా చట్నీ వేసినాము, రాజు కోపగించుకున్నాడు, మనల్ని పిలిపించినాడు, స్నానాలు చేయించినాడు, మనకు అలంకారమైన దుస్తులు ఇచ్చి కట్టించినాడు, మాలలేసినాడు, తినుబండారంలో రకరకాలైన తినుబండారంలో తినిపించినాడు, కోరుకో అంటున్నాడు, మాలలేసి పొట్టేలకు మేకలకు గొర్రెలకేస్తారట కోస ముందు. అట్నే కోరుకో అంటున్నాడంటే ఇంకా మమ్మల్ని సంపుతాడు అనుకున్నారు ఆ ముసలోళ్ళు భయాందోళన వల్ల. మహారాజా మమ్మల్ని సంపకు సంపకు సంపకు, పొరపాటైంది, నువ్వు మహారాజు అని మాకు తెలియదు, అందుకోసం రొట్టెలు ఇచ్చినాము మీకు, ఆతిథ్యం సరిగా ఇవ్వలేదు, మా దగ్గర ఏమీ లేదు మహారాజా, మమ్మల్ని సంపొద్దు అంటే మీరు భయపడకండి, ఏదో అజ్ఞానులైన వాళ్ళు ఎల్లమ్మ గంగమ్మ పోలేరమ్మ అంటూ కోస్తారు, నేను జ్ఞానిని, మాకు ఆతిథ్యము రొట్టెలు చేసి ఇచ్చినారు, ఆ చట్నీ వేసినారు, ఆ కూరను నా జీవితంలో అటు రుచి తినలేదు, తినబోను అనిపిస్తుంది, అందుకోసం మీరు పుణ్యాత్ములు కావున మీకు ఆతిథ్యమును సన్మానం చేయదలుచుకున్నారు, మీరు మమ్మల్ని నేను చంపను, మీరు భయపడొద్దు, మీలో ధర్మం ఉంది, ధర్మ పురుషులు కావున మీరు వండినటువంటి మీ చేతు ద్వారా అనంతమైనటువంటి రుచికరమైన పదార్థములు మేము తినగలిగినానని చెప్పి ఆ వృద్ధ దంపతులకు అభయమిచ్చి మీరు భయపడొద్దని చెప్పి వాళ్లకు 100 ఎకరాల శ్రీచందనముతో కూడినటువంటి వృక్షాల వనాన్ని వాళ్లకు దానం చేసినాడు మహారాజు. ఇక్కడ నుంచి మీరు బొగ్గులు చెట్లు కొట్టి బొగ్గులు అమ్ముకొని బ్రతకవలసిన అవసరం లేదు, ఒక శ్రీచందన వృక్షం అమ్ముతే చాలు, కొన్ని ఎంతో డబ్బు వస్తుంది, ఆ డబ్బుతో అప్పుడప్పుడు దాన్ని అమ్ముకుంటూ మీరు జీవనాధారం సాగించుకుంటూ ఉండండి అని మహారాజు ఆజ్ఞాపించినాడు. వాళ్ళు ఆ వృక్షంలోనే, ఆ 100 ఎకరాలతో ఉన్నట్టు శ్రీచందన వృక్షంలోనే భవనాలు ఉన్నాయి, ఆ భవనాలు వాళ్ళకి ఇచ్చేసినాడు. ఆ వృద్ధ దంపతులు ఆనందంగా ఉండి వాళ్ళు అనుకున్నారు శ్రీచందనం యొక్క వృక్షముల యొక్క విలువ తెలవకుండా అవి కొట్టేస్తున్నారు, అవి ఎండబెడుతున్నారు, అవి బొగ్గులు కాల్చుతూ ఉన్నారు, మూటలు మూటలు చేసి అమ్ముతూ ఉన్నారు తెలియక.
అరణ్యమంతా. అట్నే అప్పుడు మహారాజు ఆశ్చర్యపోయినాడు. నాయనలారా, ఇది మీకు ఒక్క వృక్షమును అమ్మినా సరే మీ జీవిత పర్యంతరము తినుభండారములన్నీ కూడా చేకూరుతాయి, ఈ వృక్షములు ఎలువైనటువంటివి అని చెప్పుతూ వాళ్ళకు జ్ఞానోపదేశం చేస్తూ వచ్చినాడు మహారాజు. అట్నే ఈ శరీరం అనేది అనంతమైనటువంటి శక్తి కలిగినటువంటిది, దీన్ని దుబారా చేయకూడదు. విషయభోగముల యందు దీన్ని ఉపయోగిస్తూ, తినుభండారముల యందు దీన్ని ఉపయోగిస్తూ, బాహ్య ప్రపంచమే సత్యమని ఆ అసత్యమైన మార్గంలో దీన్ని వినియోగిస్తూ ఈ శరీర అస్థిరమైందని తెలుసుకొని, సత్యమైన వాడు దేవుడని తెలుసుకొని, సత్యమైన వారు దేవుడని తెలుసుకొని, అస్థిరమైనటువంటి ప్రపంచానికి స్వస్తి చెప్పి శాశ్వతమైనటువంటి పరమాత్మ చింతన చేస్తూ ఉన్నంతకాలము సోమరితనానికి తిలోదకాలు వదిలి, దాన్ని సోమరితనాన్ని వదిలేసి ధర్మాచరణ దైవ చింతన చేస్తూ ఎవరు పయనిస్తుంటారో అట్టి వారు ఈ శరీరాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతారు. లేకపోతే ఆ ముసలోళ్ళు శ్రీచందన వృక్షాలు నరికి బొగ్గులు అమ్మినట్టు అవుతుంది, జీవితం అంతా వేస్ట్ అని చెప్పినాడు మహారాజు. నాయలారా, వృద్ధ దంపతులారా, మీరు పుణ్యపురుషులు. అందుకోసమే మహారాజు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని దేశమంతట చాటించినాడు. అందుకోసం మీరు ధర్మాచరణ పరాయణులై ధర్మంతో కూడిన సంపదను సంపాదించండి, దైవ చింతన చేసుకోండి. ఇహ సంపదలు పర సంపదలు మీ వెంబడి పరిగెడుకుంటూ వస్తాయి అని ఆ మహారాజు అందించిన దివ్య సందేశము ఆనాడు. ఈనాడు అట్టి సందేశమును మీరు ఆచరిస్తూ ముక్తాత్మలు కావాలని నేను కోరుచున్నాను. అనగా ధర్మాచరణతో కలిగినటువంటి ఆహారము, నిష్కామ కర్మయోగులై విహరిస్తూ ధర్మ మార్గంలో పయనిస్తూ పోతున్నటువంటి అట్టి ధర్మాచరణ కలిగి సంపాదించినటువంటి అట్టి సంపాదనతో తినుచున్నటువంటి తినుభండారములు రుచిగా ఉంటాయి. అవి తిన్నందువల్ల ఆరోగ్యం ఉంటుంది, ఆనందము ఉంటుంది. వారు పరమాత్మ చింతన చేయటానికి అధికారులు అవుతారు. అన్యాంగ ఇతర సంపదలు కొల్లగొట్టి తింటే అణు అణువున ప్రవేశించి నీకు ఎప్పుడు భయమే, భయాందోళనే జీవితం గడుపుతూ ఉంటారు వాళ్ళు. పరమాత్మ చింతన చేయటానికి కూడా అధికారులు వాళ్ళు కారు అని శాస్త్ర పురాణముల యందు ఈ రాశం చెప్పబడి ఉన్నది.
అందుకోసమే మర్దన దిక్షుదండానాం రసో యద్వత్ ప్రజాయతే తద్వశ్శరీరదండేన మహాధర్మ ప్రజాయతే. మీరు ధర్మస్వరూపులై భాషించాలా, ధర్మదేవత ముద్దు బిడ్డలై ఆ ధర్మదేవత యొక్క ఆనంద భాసంలో కాస్తూ నిన్ను చూస్తూ చిందులు తొక్కుతూ ఆనంద పారవశ్యంలో మునిగి ఉండాలంటే మీరు నిష్కామ కర్మయోగులై ధర్మాచరణ పరాయణులై దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకు భగవంతుడు కరుణించి మీకు ఇహ సంపదలు పరసంపదలు ప్రసాదిస్తాడు. మీరు ఆనంద పారవశ్యంలో మీరు ఇహ సంపదను పొందుతూ ఆ పరసంపదను పొంది కైవల్యాన్ని పొందగలుగుతారు. అందుకోసము మీరు ధర్మాచరణ పరాయణులై దైవచింతన చేస్తూ మీరు ముక్తాత్ములు కావాలని కోరుతూ ఓం తత్సత్. ఓ.